మీ అందరికీ వందనాలండి. ఈరోజు వాక్య సారాంశం ఏంటంటే, మనం మాట్లాడడానికి ఉపయోగపడే ముఖ్యమైన అవయవం ఏంటది? నాలుక. ఇలాంటి నాలుక మనం ప్రతిరోజు మాట్లాడడానికి, ఇప్పుడు నేను ఇవ సందేశం ఇవ్వడానికి కూడా ఉపయోగపడేది ఏంటి? నాలుక. అంటే దేవుని మాటలు బోధించడానికి నాలుకే ఉపయోగపడుతుంది. అలాంటి నాలుక ప్రతిరోజు మనం మాట్లాడుతూనే ఉంటాము. ఎవరు మాట్లాడకుండా ఉండరు కదా. మూగవాళ్ళు మాట్లాడకుండా ఉంటారు, కానీ మాటలు వచ్చిన ప్రతి వాళ్ళు మాట్లాడుతూ ప్రతిరోజు మాట్లాడుతూనే ఉంటారు. అలాంటి నాలుక ఎలాంటి పరిస్థితులను తీసుకొస్తుంది? మంచి మాట్లాడినప్పుడు ఎలాంటి పరిస్థితులు ఉంటాయి? చెడు మాట్లాడినప్పుడు ఎలాంటి పరిస్థితులు తీసుకొస్తుంది? బైబిల్ గ్రంథంలో నాలుకను గురించి దేవుడు ఏమని సెలవిస్తాడో ఇప్పుడు మనం తెలుసుకుందాము. సామెతల గ్రంథము పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. జీవ మరణములు నాలుక వశము, దాని యందు ప్రీతిపడువారు దాని ఫలము తిందురు. జీవ మరణములు నాలుక వశము. జీవ మరణములు అంటే మనం జీవించడము, మరణము నాలుక వశమునుంది. మనం ఈ లోకంలో జీవించినంత కాలము మన నాలుకను భద్రం చేసుకోవాలి. ఇది ఒక అగ్ని వంటిది. నాలుకను మనం భద్రం చేసుకున్నట్లయితే దాని యొక్క ఫలము చివరికి మనం పొందుకుంటాము. మంచి మంచి మాట్లాడినప్పుడు మంచి ఫలము, చెడు మాట్లాడినప్పుడు చెడు ఫలము మనం పొందుకోగలుగుతాము. అది ఎప్పుడు పొందుకుంటాము? దేవుడు తీర్పు దినమున మనం ఏది మాట్లాడా దాన్ని బట్టి, మన ప్రతి ఒక్క మాటను బట్టి మనం తీర్పు దినమున లెక్క చెప్పవలసి వస్తుంది. బోధించేవారు కూడా వ్యర్థముగా ఏది బోధించి బోధించినా కానీ ఆ బోధకు దేవుని దేవుని పట్ల మనం లెక్క చెప్పవలసి వస్తుంది. కాబట్టి మన నాలుకను మనం భద్రం చేసుకోవాలి. జీవమరణములు ఈ నాలుక వశమునే ఉన్నాయని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి అలాంటి నాలుకను మనం జాగ్రత్తగా ఉపయోగించాలి. మౌనంగా ఉండుటకు చాలా ప్రయాసపడాలి. అతిగా మాట్లాడడం వల్ల భేదం కూడా వస్తుంది. సో మౌనంగా వినుటకు వేగిరపడాలి, మాట్లాడడానికి నిదానించాలని వాక్యం సెలవిస్తుంది. వినుటకు వేగిరపడాలి. ఎవరన్నా ఏదైనా చెప్తుంటే మనం వే విను వినాలి, కానీ మాట్లాడడానికి నిదానించాలి. మాట్లాడకుండా ఎవరన్నా ఏదైనా చెప్తుంటే మనం అందుట్లోని జ్ఞానాన్ని మనం వెతుక్కోవాలి. అలాగే యాకో యాకోబు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఐదో వచనం ఆరో వచనం. అలాగుననే నాలుక కూడా చిన్న అవయవమైనను బహుగా ఆదరపడును. ఎంత కొంచెము నిప్పు ఎంత విస్తారమైన అడవిని తగలబెట్టును. నాలుక అగ్నియే. నాలుక మన అవయవములలో ఉంచబడిన పాప ప్రపంచమై సర్వ శరీరమునకు మాలిన్యమును కలగజేయుచు ప్రకృతి చక్రమునకు చిచ్చుబెట్టును. అదే నరకము చేత చిచ్చుబెట్టును. నాలుక కూడా చిన్న అవయవమైనా కానీ అది పద్దాక అదిరిపడుతూ అది అదిరిపడుతూ చాలా నష్టాలు కష్టాలను కొని తెస్తూ ఉంటుంది. అయితే చిన్న నిప్పు ఎంత పెద్ద అడవిని తల తగలబెట్టగలదు. అలాగే ఈ నాలుక కూడా చిన్న మాటలే కానీ చిన్న మాటే అది ఎంత సమస్యకు దారితీస్తుందంటే చాలా పెద్ద సమస్యకు దారితీస్తుంది. ఇప్పుడు ఇద్దరు మనుషులు మాట్లాడుకున్నప్పుడు, ముగ్గురు మనుషులు మాట్లాడుకున్నప్పుడు ఇద్దరు మనుషులు ఉన్న ఇద్దరు మనుషులు మూడో వ్యక్తి వెళ్ళిపోగానే మూడో వ్యక్తి గురించి మాట్లాడుకుంటారు. ఇట్లా చెప్పుడు మాటలు, అక్కడ మాటలు ఇక్కడ, అలా నాలుక మాట్లాడుతూ చిచ్చులు పెడుతూ మనుషుల మధ్య భేదాలు విభేదాలు కలగజేస్తూ కలగజేస్తూ మనుషుల మధ్య గొడవలు చిచ్చులు పెడుతూ ఉంటుంది నాలుక. సో ఇలాంటి నాలుకను మనం మంచి మాట చెడ్డ మాట అన్నీ నాలుక ద్వారానే వస్తాయి. కాబట్టి మనము ఆశీర్వాద వచనమే పలకాలి. దేవునికి మనము విధేయత కలిగిన మాటలే మనం మాట్లాడాలి. ప్రభువు నమ్ముకున్న నీవు నేను మంచి మాటలు మాట్లాడుతూ దేవుని మాటలు ఇతర ఇతరులకు బోధించుకుంటూ దేవుని వాక్యానికి ఆయన రక్షణ సువార్త కొరకై కొరకై మన నాలుక వాడబడాలి. అలాగే చెడ్డ మాటలకు, అలాగే చిచ్చుపెట్టే మాటలకు, లేకపోతే వ్యర్థమైన మాటలకు మన నాలుకను అప్పచెప్పకూడదు. చిన్న అగ్నియే అడవి మొత్తాన్ని తగలబెట్టినట్టు మన చిన్న నాలుక ఎన్నో నష్టాలను కొని తెస్తుంది. సో జాగ్రత్తగా మన నాలుకను మనం భద్రం చేసుకోవాలి. ఈ చిన్న వాక్యం దేవుడు మీ హృదయంలో ఫలింపజేయను గాక.